అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్తాం. మనం గత కొన్ని రోజులుగా కులపతి గారి సందేశాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు ఇంకొక సందేశం తెలుసుకుందాం. రాసుకొని చెప్తాను. నీవు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఏం చేసినా, ఏదైనా సరే ఎదుట వారికి సేవాభావంతో చేస్తేనే ఈ జీవితానికి ప్రయోజనం ఉంటుంది. లేకపోతే లేనట్టే. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను నేను. నీవు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఏం చేసినా, ఏదైనా సరే ఎదుటి వారికి సేవాభావంతో చేస్తేనే ఈ జీవితానికి ప్రయోజనం ఉంది. లేకపోతే లేనట్టే. ఇందులో కూడా చాలా అర్థం ఉందండి. ఎంచేతంటే ప్రపంచంలో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అది ముఖ్యంగా సంపాదన కోసం చేస్తారు. ఓ ఉద్యోగం చేశారంటే ఏదో సంపాదన, దేనికి అంటే భుక్తి కోసం, సంసారాన్ని పోషించుకోవడం కోసం. అలాగే కొంతమంది వ్యాపారం చేస్తారు. ఇంకా కొంతమంది ప్రొఫెషన్స్, ఓ డాక్టర్ అని, లాయర్ అని ఇలాగా ప్రొఫెషన్స్ చేస్తారు. ఇంకా కొంతమంది చేతి వృత్తులు చేసుకుని సంపాదిస్తూ ఉంటారు. ఇలా ఎవరు ఏం చేసినా కులపతి గారు ఏమంటున్నారంటే, ఏదైనా సరే ఎదుటి వారికి సేవాభావంతో చేయాలన్నారు.
అప్పుడే ఈ జీవితానికి ప్రయోజనం ఉంటుంది. లేకపోతే లేనట్టే లెక్క. ఇది కొంచెం మనం గమనించగలిగితే, మనం సొసైటీని గమనిస్తే మనకు అర్థమవుతుంది ఆయన చెప్పింది ఎంత కరెక్టో అన్నది. ఇంకా బయట బయట చేసేవాళ్ళ సంగతి పక్కన పెడితే, ముందు మనకి బాగా అర్థమవడానికి ఈ సొసైటీలో వచ్చినాడు. బయట సొసైటీలో ఎన్నో రకాలు చేస్తూ ఉంటారు, మన సొసైటీలో వచ్చినాడు ఎక్కువ మంది, చాలామంది ఇందులో వచ్చేవాళ్ళు ఈ ఆధ్యాత్మికాన్ని క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూడండి, Patriji గారు యజ్ఞాలు పెట్టేవారు. ఆ యజ్ఞాల్లో కనుక మీరు గమనించినట్లయితే ఎంతోమంది ఎన్నో రకాల స్టాల్స్ పెడుతూ ఉంటారు. దేనికి అంటే డబ్బు సంపాదించడానికి. మిగతా స్టాల్స్ గురించి నేను అంత అబ్జర్వ్ చేయలేదు, కానీ ఈ బుక్స్ స్టాల్ మీదే నాకు ఎక్కువ దృష్టి ఉండేది. మొదట్లో ప్రారంభంలో బుక్స్ స్టాల్స్ పెట్టిన వాళ్ళని నేను గమనించాను. వాళ్ళు చాలామంది తర్వాత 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 దెబ్బతిన్నారు. కొంతమంది ఆ వ్యాపారం మానేశారు కూడా. ఆలోచించాను, ఎందుకు వీళ్ళు దెబ్బతిన్నారు, వ్యాపారం కూడా మానేసే పరిస్థితి ఎందుకు వచ్చింది వీళ్ళకి అని ఆలోచిస్తే, ఇప్పుడు కులపతి గారు చెప్పింది కరెక్టు అని అనిపిస్తుంది అనమాట. ఈ పాయింట్ చదువుతున్నప్పుడు నాకు వాళ్లే ముందు గుర్తొచ్చారు. ఇంకా చాలామంది ఉన్నారనుకోండి మనం ఉదాహరణ చెప్పుకోవడానికి. ఎందుచేతంటే వాళ్ళు ఎంతసేపు సేవాభావంతో ఆ పని చేయలేదు, ధనకాంక్షతోటే ఆ పని చేశారు. కులపతి గారు ఏమన్నారు? సేవాభావంతో చేస్తేనే ఈ జీవితానికి ప్రయోజనం ఉంటుంది అన్నారు. అంటే ఈ జీవితంలో వాడు లాభం పొందుతాడు, లేకపోతే లేనట్టే అన్నాడు ఆయన. అంటే లేకపోతే దెబ్బ తింటారు అన్నది ఆయన చెప్పిన సందేశం. ఇంచేతంటే నేను గమనించాను, పత్రి గారు స్టాల్స్ పెట్టించి అన్ని రకాల యోగీశ్వర్లు, యోగులు వ్రాసినటువంటి పుస్తకాలు అందరికీ అందించాలన్నదే పత్రిగారి అభిప్రాయం. అందరి చదవండి అంటారు. వీళ్ళు ఏం చేసేవారంటే ఆ బుక్ పబ్లిషర్స్ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గర వందలు వందలు ఉంటాయి, వాటిల్లో చాలా అట్రాక్టివ్ పేర్లు ఉన్నాయి ఉంటాయి. అవి మార్జిన్ కూడా ఎక్కువ ఉంటాయి, లాభం ఎక్కువ వస్తుంది, రేట్లు ఎక్కువ ఉంటాయి, లాభం ఎక్కువ ఉంటుంది. తీరా చూస్తే చదివితే ఏం ఉండదు ఉపయోగపడేది. అలాంటి పుస్తకాలు తీసుకొచ్చి పెట్టేవారు వాళ్ళు. మొదట్లో డబ్బులు బాగానే వచ్చినాయి, సగం ఫిఫ్టీ పర్సెంట్ మార్జిను, ఎంత లాభం వస్తుంది. కానీ తెలియకుండా కొన్నాళ్ళకి వాళ్ళు దెబ్బతినేవారు. నిజంగా సేవాభావంతో చేస్తే పత్రిగారి ఆశయాలకు అనుగుణంగా ఉండే పుస్తకాలు మాత్రమే పెట్టాలి. పత్రిగారి యొక్క ఆశయం ఏంటి? ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, శాకాహారులు కావాలి, ఆత్మజ్ఞానులు కావాలి. అదే ఆయన ఆశయం. ఎందుకు ఈ మూడు పనులు చేసినప్పుడు ఎవరైనా సరే దుఃఖం నుంచి బయటపడతారు. అలా ప్రతి ఒక్కరిని దుఃఖం నుంచి బయటపడేటట్టు చేయడానికే ఆయన ఇవి ఎంచుకున్నారు. చేత నిజంగా ఆయన అనుసరించేవారు, ఆయన ఆశయాన్ని గ్రహించిన వారు ఈ మూడు ధ్యానము, శాకాహారము, జ్ఞానము అందించగలిగే పుస్తకాలు మాత్రమే అక్కడ పది మందికి అందించే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా ధన లాభాపేక్షతో ఎయ్యయ్యో పట్టుకొచ్చి ఎయ్యయ్యో పెడితే అది సేవాభావం ఎలా అవుతుంది? లాభభావం అవుతుంది. సేవాకాంక్ష కాదు, లాభకాంక్ష. అది ప్రకృతికి విరుద్ధం. నిజంగా సేవాభావంతో అటువంటి పుస్తకాలే పెడుతూ లాభం తక్కువ రావచ్చు, కానీ అలా చేసినప్పుడు ప్రకృతి నుంచి ఏదో రకంగా సహాయం అంది వాళ్ళ జీవితంలో ఎంతో లాభం పొందుతారు. కానీ అవకాశం దొరికిందని ఎలాంటి పుస్తకాలు పడతాలా పెట్టడము, అయ్యే కాకుండా రాళ్ళు తీసుకొచ్చి క్రిస్టల్స్ అని పెట్టి అమ్మడము ఆ పుస్తకాల స్టాల్లోనే, ఇంకా రకరకాలైనటువంటి పెట్టి డబ్బు సంపాదనకే అక్కడ స్టాల్స్ మెయింటైన్ చేశారు. ఎలా నిలబడతారండి వాళ్ళు? ఎంతకాలం ఉంటారు? మన శ్రీకాంత్ కూడా అదే చెప్తూ ఉంటాను నేను. నేను గమనించాను, పత్రి గారి పుస్తకాలు ఎవరూ పెట్టరు. నేను ఇంకా కొన్ని సొసైటీల్లో చూశాను నేను. ఆ సొసైటీ సంబంధించిన పుస్తకాలు అక్కడ పెడతారు. కొనాలంటే అయ్యే కొనుక్కోవాలి, బయటికి ఒప్పుకోరు. కానీ పత్రి గారు అందరీ చదవాలంటారు. అందరీ అంటే మీరు పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు మీరు చదివితే రెండో పాయింట్, ఆయన అందరి పుస్తకాలు చదవాలి అని చెప్పి ఎవరెవరు పుస్తకాలు అని ఆదర్శ పేర్లు కూడా ఇచ్చారు ఆయన. అలాగే మొదట్లో ఆయన తన పుస్తకాలే కాకుండా కొంతమంది సజెస్ట్ చేశారు ఆయన, వీళ్ళందరి పుస్తకాలు చదవండి అని చెప్పి. అలాగే నిజంగా కూడా అవి కొంతమంది ఈ తెలుగులో ఉండేవి కావు. వాటిని ఆయనే ట్రాన్స్లేట్ చేయించారు. ఒక ఓషో అవనివ్వండి, లేకపోతే ఇంకెవరేమనండి, కార్లస్ కాస్టనెడా అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఆయనే చేయించారు. లూప్ సాంగ్ రాంపా అవనివ్వండి, అవన్నీ చదవచ్చు మనమైనా సరే. అటువంటి పుస్తకాలు పెట్టాలి, ఆయన సజెస్ట్ చేసినవి పెట్టాలి, ఆయనే పెట్టాలి. అది సేవాభావంతో చేసేది. అవి కూడా ఎక్కువ మార్జిన్ వేసుకోకుండా తక్కువ మార్జిన్తో మనం చేసినట్లయితే ఖచ్చితంగా అది సేవాభావం అవుతుంది. ఏదో రూపంలో వాడు లాభం పొందుతాడు, వాడికి కలిసి వస్తుంది, వాడు మూసేసుకునే పరిస్థితి వాడికి రాదు. అర్ధ సేవాభావంతో కాకుండా చేసింది అధర్మమే అవుతుంది. సేవాభావంతో చేసింది ధర్మ సంపాదన అవుతుంది. అంచేత ఒకవేళ ఉద్యోగం చేయండి, ఏం చేయండి. నేను ఇందులోకి రాకముందు నుంచి కూడా గమనించాను. భీమవరంలో ఒక ఎంఆర్ఓ గారు ఉండేవారు, ఓ ఇరవై ఏళ్ళ క్రితం. మా ఇంట్లో రెంట్కు ఉండేవాడు ఆయన ఒక పోర్షన్లో. ఏముంది, వరదలు వచ్చినా విపత్తులు వచ్చినా గవర్నమెంట్ ఏదో సాయం చేసేది, అక్కడ ఉండే ప్రజలకి డిస్ట్రిబ్యూట్ చేయమని బట్టలని, మందులని, ఇవని అయ్యని ఎన్నో గవర్నమెంట్ నుంచి వచ్చేవి. ఈయన ఏం చేసేవాడు, అందులో కొన్ని తన ఇంటికి తరలించేవాడు. ఆయన ఏలూరులో ఉండేవాడు, ఇక్కడ ఇది ఉండేది. ఇప్పుడు ఉన్నాడో లేదో కూడా నాకు తెలీదు. మా కళ్ళారా చూసేవాళ్ళు, ఏంటి నీ పనులు చేస్తున్నాడు అని, జీతం సరిపోవట్లేదా. అతనికి ఒక్కడే అబ్బాయి, ఓ మనవడు కూడా పుట్టాడు. కొన్నాళ్ళు అయ్యేసరికి ఏమైందంటే, ఈ సంపాదించిందంతా తన పేర పెట్టుకుంటే కేసు అవుతుందని అబ్బాయి పేరు మీదే పెట్టి ప్రాపర్టీలు అవి డెవలప్ చేశాడు. తర్వాత కొన్నాళ్ళకి ఏం జరిగిందో తెలియదు కానీ కొడుక్కి ఈయనకి గొడవ వచ్చింది. కొడుకు వేరే కాపురం పెట్టుకున్నాడు.
మరి ఆయన పేరు మీద రాసిన, ఈయన డెవలప్ చేసిన ప్రాపర్టీ అంతా వాడే చూసుకోవడం మొదలెట్టాడు. నాది అన్నాడు అంతే. ఈయనకేమి లేదు. సరిగ్గా రిటైర్ అయ్యే టైంకి పరిస్థితి అది. కనీసం మనవాడిని పంపడం కూడా పంపేవాడు కాదు. చాలా బాధపడేవాడు, మా అబ్బాయి ఇలా చేశాడు, అలా చేశాడు, వాడికి ఎంత చేశాను నేను అంటూ. అప్పుడే అనుకున్నాను నేను, నువ్వు చేసిన పని అలా ఉంది, అందుకే ఇలాంటి ఫలితం వచ్చిందని. అలా తర్వాత ఎన్నో చూశాను, ఎంతోమంది డాక్టర్స్. మీరు డాక్టర్స్ చూడండి, ఇప్పుడు ఎంత ఘోరంగా డబ్బులు సంపాదిస్తున్నారు. సేవాభావంతో చేయట్లా, అవసరం లేకపోయినా ఆపరేషన్ చేస్తున్నారు, అవసరం లేకపోయినా టెస్టులు చేస్తున్నారు. పూర్వం ఉండే డాక్టర్లు ఊరికే నాడి చూసి మందు ఇచ్చేవారు, తగ్గిపోయేది. ఇప్పుడు పేషెంట్ వస్తే చాలు అన్ని రకాల టెస్టులు చేస్తున్నారు. కన్సల్టేషన్ ఫీజే కాదు, మెడిసిన్సే కాదు, అవసరం లేని మేము మందులు కూడా, మందుల్లో కూడా కంపెనీ వాళ్ళు కమిషన్లు ఇస్తున్నారని చెప్పి వాళ్ళు అయ్యో బహుమతులు అయ్యి ఇస్తున్నారని ఆ మందులన్నీ రాయడం. అవసరమైనది ఒకటి ఉంటుంది, అక్కర్లేని నాలుగు ఉంటాయి. అవసరం లేని టెస్టులు, అక్కర్లేనిది కూడా ఎక్కువ రోజులు ఉంచుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల వచ్చినప్పుడు డబ్బులు బాగానే వస్తాయండి. వాళ్ళని మీరు గమనిస్తే చివరి జీవితం, చివరి కాలంలో ఘోరాతి ఘోరమైన రోగాలతో సుఖశాంతులు లేకుండా జీవిస్తారు వాళ్ళు. ప్రతి డాక్టర్కి రోగాలు ఉన్నాయి. అంచేత ప్లేడర్ని మీరు చూస్తే నోరు ఉప్పితే అబద్ధాలు, ఇంకా అదేం సేవాభావం. కొన్నాళ్ళు బాగానే ఉంటుంది ఇది ఎవరికైనా సరే. అది చేత గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ధర్మయుక్తంగా జీవించండి. ఇంకా కొంతమంది అంటూ ఉంటారు, నేను వద్దనుకున్నా నాకు వస్తూ ఉంటాయండి డబ్బులు అంటారు. ఒకవేళ తీసుకోకపోతే వాళ్ళు నాకు రివర్స్ అవుతారండి అంటారు. ఏం చేయమంటారండి ఇలా అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. ఓ పని చేయవయ్యా, అలా వచ్చిన లోక కళ్యాణాన్ని ఖర్చు పెట్టు, నీ సొంతానికి నువ్వు వాడుకోకు, అని చెప్తూ ఉంటా. Patriji గారు మొదట్లో విజయవాడ raghavarao గారు, ఆయన అక్కడే ఒక పల్లెటూరులో, ఆయన సొంత ఊళ్ళో ఓ టెంపుల్ ఉంది, అది మెయింటైన్ చేసేవారు. మీరు విగ్రహారాధన వద్దన్నారు, ఇవన్నీ అంటున్నారు, ఇప్పుడు అది మేము పూర్వం నుంచి మెయింటైన్ చేసేవాళ్ళం, దాంట్లో డబ్బులు అవి వస్తాయి, అవి ఏం చేయమంటారు అని అంటాడు. సేవా కార్యక్రమాలు ఖర్చు పెట్టిన ఆయన పది మందికి ఉపయోగపడేట్టు చెయ్యి అని చెప్పి చెప్పారు. అంచేత కులపతి గారు ఏం చెప్పారంటే, నీవు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఏం చేసినా, ఏదైనా సరే ఎదుటి వారికి సేవాభావంతో చేస్తేనే ఈ జీవితానికి ప్రయోజనం ఉంటుంది, అంటే లాభం చేకూరుతుంది. లేకపోతే దాని ఫలితం నువ్వే అనుభవిస్తావు అన్నది తెలుసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. అవకాశం దొరికిందని మనం ఎలా పడితే అలా లాభాపేక్షతో చేస్తే ఫలితం మనమే అనుభవించాలి. సృష్టిలో ప్రకృతి ఉంది, ప్రకృతి ధర్మాలు ఉన్నాయి, దానికి అనుగుణంగా మనం జీవించాలి. ఇది మర్చిపోకండి. నిజంగా కూడా ఈ మార్గంలోకి రాని వాళ్ళకి తెలియకపోవచ్చు. ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి అన్నీ తెలుసుకుని కూడా అలా జీవించే వాళ్ళ సంగతే నాకు చాలా జాలేస్తుంది వాళ్ళ మీద. తెలియని వాడు చేశాడంటే అది వేరే సంగతి. అన్నీ తెలుసుకుని చేస్తున్నారు అంటే వాళ్ళ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒక్కసారి మనం ఆలోచించుకోవచ్చు. ఎంత దారుణంగా ఉండబోతుందో మనం ఆలోచించుకోవచ్చు. తెలియక చేసిన దాని శిక్ష తక్కువగా ఉంటుంది, తెలిసి చేస్తే ఆ శిక్ష ఘోరంగా ఉంటుంది. ప్రకృతి ఎవరిని స్పేర్ చేయదు, ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. అందులో తప్పు లేదు, ఇందులో తప్పు లేదు అంటూ మనసు సర్దుతూ ఉంటుంది. సరిగ్గా ఆలోచిస్తే అర్థమవుతుంది.
అంచేత మీరైనా సరే నేను చెప్తున్నాను, నేను ఏ పని చేసినా సరే దాంట్లో స్వార్థం ఉండకూడదు. సేవాభావంతోటే మీరు చేయాలి. ఇక్కడేం మనం కోట్లు గడించక్కర్లేదు, మన అవసరాలు తీరితే చాలు. మరి నిజంగా నేను ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఈ మార్గంలోకి వచ్చాక అప్పుడుండే వ్యాపారాలు ఇప్పుడు కనుక ఉంటే కోట్ల మీదే ఆదాయం అన్నమాట. అయినా సరే మానేశాను. తెలుసు నాకు, ఆ వ్యాపారంలో కూర్చుని మాట్లాడే ప్రతి మాట అధర్మమే, చేసే ప్రతి పని అధర్మమే. ఇంత పాపం చేసి సంపాదించాలా నేను? ఎందుకంటే క్లాసులు చెప్పడానికి వెళ్ళేవాడిని, అక్కడ చాలా నీతులు చెప్పేవాడిని. మళ్ళా నా వ్యాపారంలోకి వచ్చేసరికి దాన్ని భిన్నంగా నేను ప్రవర్తించడం జరిగేది. ఆత్మ, అంతరంలో ఉన్న ఆత్మ ఆ ఘోష పెరిగిపోయింది. ఇంకప్పుడు ఇది నేను చేసే వ్యాపారం కాదా అన్నది నాకు అర్థమైంది. వెంటనే వ్యాపారాలని మూసేశాను. వ్యాపారాలు మూసేసినా ఇబ్బంది లేని ఆర్థిక స్థితి ఉంది, ఇంకెందుకు? అటువంటి కుటుంబంలో జన్మించాం. ఎందుకు జన్మించాము అంటే ఈ పనులన్నీ చేయవలసిన అవసరం ఉంది, మన ద్వారా జరగవలసిన అవసరం. అందుకే ప్రకృతి అలాంటి జన్మ ఇవ్వడం జరిగింది మా ఇద్దరికి. ఈ క్లాస్కు ముందే మా ఇద్దరి డిస్కషన్ ఈ విషయం మీదే జరిగింది. ఇరవై రెండు సంవత్సరాల క్రితం Patriji పరిచయం అయినప్పుడు ఈ వ్యాపారాలు అన్నీ చేసేవాళ్ళం. ఎన్నో పదవులు అవి కూడా ఉన్నాయి, కానీ నేను చేయవలసిన పనులు అవి కాదు. అందుకే ఏమైందంటే ఓ పదవి కోసం నేను పోటీ చేస్తే ఓడిపోవడం జరిగింది. ఎందుకు ఓడిపోయానో అని చాలా బాధపడ్డా. అలాగే ఆ టైంలోనే వ్యాపారాల్లో అట్లు కూడా ఎప్పుడూ లేనిది నష్టాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి కూడా అర్థమయ్యేది కాదు. ఆ టైంలో కుటుంబంలో కూడా గొడవలు వచ్చినాయి. పత్రిక పరిచయమైంది.
ఆయన చెప్పిన మాటలు నన్ను బాగా ఆకర్షించాయి. ఇక వెంటనే అన్నీ వదిలేశాను. పదవులు వదిలేశాను, అప్పుడున్నవి వ్యాపారాలను వదిలేశాను, పిల్లల్ని బయటికి పంపేశాను, ఎవరి వాళ్ళకి రాశాను. ఉన్న దాంట్లో సరిపెట్టుకుని ఆ పరిస్థితిలో ఈ సేవా మార్గంలో జ్ఞానం జీవించడం మొదలెట్టా. ఒక రకంగా ఆస్తులు ఉన్నాయి కానీ కొన్ని ఇబ్బందులతోటే అప్పుడు జీవించవలసి వచ్చింది. కానీ ఒక పది సంవత్సరాలు ఆ రకంగా ఈ సేవా మార్గంలో జీవించాక అనుకోకుండా అన్నీ మార్పులు జరిగి కలిసి వచ్చి మరి ఇప్పుడు బ్రహ్మాండంగా ఏ పనైనా చేసే అవకాశం మనకి ఆ స్థాయికి వచ్చాం. అదే ఇప్పుడు ఈ పాయింట్ చదివినప్పుడు కులపతి గారి పాయింట్, ఆయన చెప్పింది సత్యము అన్నది అర్థమైంది. నీ ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఏం చేసినా, ఏదైనా సరే ఎదుట వారికి సేవాభావంతో చేస్తేనే ఈ జీవితానికి ప్రయోజనం ఉంటుంది. లేకపోతే దాని తగ్గ ఫలితం అనుభవిస్తాం అన్నదే ది ఈ సందేశం యొక్క సారాంశం. చేత గుర్తుంచుకోండి, మీరైనా సరే కాస్త మీరు చేసే పనిలో సేవాభావం, నిస్వార్థం అన్నది ఉండాలి అని చెప్పి తెలుసుకోండి. మీరు ఏం ఖర్చు పెట్టండి, ఏం చెయ్యండి అది. మరి ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.